కొల్లాపల్లి శంకర్రావు.
ఏం చేస్తారు మీరు?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది వ్యవసాయం అసలు? ఆ!
ప్రభుత్వం ఏముంది, ప్రభుత్వం జోలి మాకు అంత పట్టించుకునే ఇది లేదు.
ఆ!
మామూలుగా వ్యవసాయం చేసుకుంటాం ఆ గొడవే కానీ ఈ పార్టీలు పోర్టీలు మాకేముంది.
హ్మ్. హ్మ్. అంటే ఎలా ఉంది వ్యవసాయం ఎలా ఉంది మీ పరంగా?
వ్యవసాయం పరిస్థితి ఏముంది, పంటలు పండట్లేదు, పెట్టుబడులు అవుతున్నాయి, దిగుబడులు రేట్లు లేవు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అంటే మీకేమన్నా అసలు
కూలోళ్ళు వచ్చే పనులు రేటు చేయట్లేదు.
హ్మ్. మరి రైతు భరోసా అలాంటియేమన్నా ఇస్తున్నారా?
రైతు భరోసా ఇస్తున్నారు.
హ్మ్. అంటే సరిపోతున్నాయా మీకు ఎరువులు రేట్లు కొనుక్కోవడానికి ఏమన్నా ఏంటి
ఏమి ఇస్తున్నారు? రైతు భరోసా ఇస్తున్నారు.
ఆ!
మందు కట్ట 1800 చేశారు. మందు కట్ట 1800, గ్యాస్ బండ ఖర్చు, కరెంటు బిల్లులు నెల నెల పెంచారు.
హ్మ్. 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 బస్ చార్జీలు గాని. హ్మ్.
అన్నీ పెంచే కదా, సౌకర్యం లేదు.
హ్మ్.
ఎవరిని ఎవడు అడిగే పరిస్థితి కూడా లేదు.
హ్మ్. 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 అంటే మీరు టమాటాలు పండిస్తారా బాబాయ్?
టమాటాలు పండిస్తాం, గిట్టుబాటు ధర ఏం లేదు.
మరి మీకు గిట్టుబాటు ధర వస్తుందా? ఏంటి పరిస్థితి?
మార్కెట్ రైతుకి వచ్చి ఇది రైతు అమ్ముకునేది, రైతు బజార్లో అమ్ముకుంటారు.
ఆ! ఆ!
రైతు బజార్ అమ్మినా రైతు బజార్లో అమ్ముతుండండి కూర్చొని.
హ్మ్. అదే.
బోర్డు 25 ఉంటే ఇక్కడ 300 అడుగుతున్నారు, 200 అడుగుతున్నారు.
హ్మ్.
తెల్లవారుజామున 1 గంటకు వచ్చాం, ఇంతవరకు మొహం కాగల ఏమిలా పరిస్థితి అలా ఉంది, అమ్ముడు పోలేక.
హ్మ్. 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 అట్లాగుంది. అదే. బాబాయ్ ఏంటి మరి మీ ప్రాంతంలో అంటే మీరు అక్కడి నుంచి వస్తున్నారు కదా! రోడ్లు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి?
రోడ్డు మాకెళ్ళి పగలు నూకారు, పోయి పోయలేదు.
హ్మ్.
పోస్తామని సగం ఆఫ్ చేశారు పనులు.
హ్మ్. అదే. ఏంటి మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉంటదనుకోవచ్చంటారు? ఏం చెప్తారు?
అంటే జనం మార్పు జరిగిద్ది అంటున్నారు.
హ్మ్.
జనం ఎన్నికడి మనం ఇంకా
హ్మ్. అదే.
అది మమ్మల్ని అమ్ముతూ ఉంటున్నారు ఇక్కడ.
ఎందుకనన్నా? అదేంటి? హ్మ్.
వాళ్ళేమో లావు కాయలు ఉన్న రోజులు వాళ్ళు వేసుకుంటున్నారు, సన్నాలు వచ్చినాయి కొంటలేదు, మేము బయట అమ్ముకోవద్దంట, వాళ్ళే అమ్ముకోవాలంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతు
మళ్ళీ పోలీసు వాళ్ళని పిలిపించి ఇక్కడ కాయలు పెట్టారు అమ్ముతున్నారు, మళ్ళీ గొడవ.
రైతు మరి ఆగ
రైతు రోడ్డు మీద ఉంటుండో మేము
హ్మ్. హ్మ్.
మేము ఇంకేడా అమ్మేది? మేము ఏడ రైతు బజార్ అంటే రైతులకా వ్యాపారస్తులకి
వచ్చేదో
అదే.
చెప్పండి.
హ్మ్.
4 నెలలు వచ్చేది.
మాకు పార్కింగ్ ప్లేస్ బళ్ళు పెట్టుకోవడానికి పార్కింగ్ ప్లేస్ ఉంటేనే దాంట్లోనే వ్యాపారాలు కొట్లు ఇచ్చారు. ఆడ బళ్ళు పెట్టుకోవడానికి ఇది లేదు, ఇక్కడ బండి పెడితేనే పోలీసు వాళ్ళు కేసులు రాస్తున్నారు.
హ్మ్.
మా పరిస్థితి ఏంటి? ఇంకా మేము రైతులు ఏంటి మాకు సుఖం? మరి కాయలు కింద పెట్టి అమ్మొద్దు, బండిలో పెట్టుకొని అమ్మని.
హ్మ్.
ఇట్లా పార్కింగ్ ప్లేస్ ఉంటే పార్కింగ్ ప్లేస్ లేకుండా చేస్తున్నారు.
హ్మ్.
నేను ఇదే గొడవ ఇక్కడ మాకు.
అన్న ఏంటి మరి అంటే రైతు భరోసా కేంద్రం నుంచి కొంటారు అని చెప్తున్నారు కదా! మీకు అలాంటివి
అంతా కూడా
రైతు భరోసా కేంద్రం టమాటాలు ఎన్ని కొంటారు? పచ్చి సరుకుని ఎవరు కొనరు.
ఆ! హ్మ్.
ధాన్యం అంటారా?
హ్మ్.
ధాన్యం కొంటారు కానీ దీన్ని కొనరు కదా.
రైతు భరోసా కేంద్రం నుంచి ధాన్యం అంటారు, పత్తి కొంటారు, అన్ని కొంటారు.
రైతు ఆడికి కలుసుకుంటున్నాడు.
కాకపోతే రైతు అమ్ముకునే రైతు స్వేచ్ఛగా
పచ్చి సరుకు అనేది కొన్ని యార్డులో స్టాక్ పెట్టేది కాదు,
ఆ!
అమ్ముకోవడానికి లేదు.
ఏ రోజు వ్యాపారం ఆ రోజు ఇది.
ఆ! అంటే ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా సహాయం
మరి
ఏమీ లేదు, ఏముండదు
అందించట్లేదా?
ఎట్లా వచ్చింది ప్రభుత్వం తరపున? పచ్చి సరుకు ఎవరు సహాయం ఎవరు?
హ్మ్.
ఏదైనా వాన గురించి ఏదైనా పోయితే
హ్మ్.
అట్టా
నష్టపరిహారం అనేది ఇస్తారు.
ఉంటే రైతు అమ్ముకుని లేకపోతే నష్టపోతారు రైతు అంతే.
వీటికి అంతగా ఇచ్చేది ఏం లేదు.
హ్మ్.
ఏదైనా మిరప తోటలు అంటే ఎక్కువ పెట్టుబడులు ఉంటాయి ఇంకా వీటికాడికి కూడా వాటికంటే ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మరి అది
రాత్రి 1 గంటకు వచ్చాము.
అంటే మీకేంటి అసల అంటే గిట్టుబాటు ధరలు ఇలాంటివి ఏమి ప్రకటించలేదా మీకు?
గిట్టుబాటు ధరలు అంటే గిట్టుబాటు ధరలు టమాటా మాకు ఈ రేటు ఉంటే చాలండి, మాకు రేటు ఎక్కువ అని మేము అడగట్లా.
హ్మ్.
మా వండిటిని ఎందుకని
హ్మ్.
అమ్ముకొని
ఇప్పుడు మా వాళ్ళు మేము 100 టైలు వేసుకొచ్చామండి, ఒక్కొట్లో దించుకోవట్లే, 100 టైలు తలా 5 వేసుకోమనండి, మాకు అమ్ముకోమనండి.
హ్మ్.
మీరు ఇక్కడ అమ్మొద్దు అనడానికి వీలు లేదు. ఇది రైతు బజార్ అని పెట్టారు. రైతు బజార్ అన్నప్పుడు రైతు అమ్మాలిగా,
హ్మ్.
అమ్ముకోవాలి.
నువ్వు వేసుకోవట్లే కొట్లు, మా బయట నమ్ముకోవాలిగా.
హ్మ్.
మమ్మల్ని అమ్ముకోని కారణం ఏంటి? అది కావాలి మాకు.
వాళ్ళు మార్కెట్కి వెళ్ళి
అదే.
అది
తెచ్చుకుంటారు.
హ్మ్.
వాళ్ళు మార్కెట్లో వేసుకుంటారు, మేము కాదంట్లా, మేము రైతులు బయట అమ్ముకోవాలి.
హ్మ్. హ్మ్. అదే.
అదేమంటే రైతు పొద్దాక తెచ్చా టమాటా
నువ్వు 24 గంటలు మాకు అందిస్తావు టమాటా, మార్కెట్లో అయితే అందిస్తారు.
అంటున్నారు.
హ్మ్.
మాకు 6 నెలలు వచ్చింది టమాటా.
మరి లావు ఉన్నప్పుడు వేసుకుంటున్నారు, అప్పుడు కూడా వేసుకోకుండా ఉండొచ్చు కదా.
ఈ 6 నెలలు టమాటా.
మార్కెట్లో టైట్ వచ్చిన రోజు మా కాడ తీసుకుంటున్నారు.
హ్మ్.
మార్కెట్లో కొద్దిగా రేటు ట్రైకి 150 తగ్గినాయి అనుకో, ఆ రోజు మా కాడ వేసుకోవట్లేదు, మేము బయట అమ్ముకోని ఇట్లా మమ్మల్ని. మళ్ళీ
ఏం చేస్తారు మీరు? వ్యవసాయం చేస్తారు. ఎట్లా ఉంది? ఏంటి అసలు మీకు గిట్టుబాటు ధరలు గాని ఏమన్నా వస్తున్నాయా? ఏంటి?
గిట్టుబాటు కావట్లేదు టమాటా కొట్టలేదుగా, బోర్డు రేటుకి వేసుకోవట్లా.
ఆ! ఆ!
5-6 రూపాయలు మార్జిన్, వాళ్ళు డబ్బులు ఇరు మాకు వేసుకొని మళ్ళీ పేసీలు
హ్మ్. హ్మ్. మరి మీకు సరిపోతున్నాయా వచ్చేదానికిను మీరు ఖర్చు
ఏం
ఏం చేస్తాం?
పెడతాకి?
రైతు వాళ్ళ అయిపోయింది.
సరిపోతుంది? ఎట్లా తీసుకుని వస్తుంటే ఏం సరిపోతుంది?
ఆ! అంటే ఎరువుల రేట్లు ఎలా ఉన్నాయి? ఏంటి
ఎరువుల
అందరూ కాదు, కొంతమంది
పరిస్థితి?
రేట్లు పెరిగినాయి, పురుగు మందులు పెరిగినాయి,
హోటలా, కొంతమంది ఇస్తున్నారు.
ఆ!
కూలీలు పెరిగారు, సబ్జెక్టులు ఏమీ లేవు.
అసలు సబ్సిడీలు ఏమి ఇస్తున్నారా అసలు? ఆ! అంటే మీ ఊర్లోని రైతు భరోసా కేంద్రం పెట్టాం అన్నీ ఇస్తామని చెప్తున్నారు కదా!
ఏం
విత్తనాలు గాని ఏమి అసల?
డబ్బులు ఇచ్చేవాళ్ళు కాయలు ఎవరైనా ఇస్తాం, డబ్బులు ఇవ్వకుండా వారం రోజులు ఇచ్చే వాళ్ళకి ఏమి ఇస్తాం కాయలు మేము?
మరేంటన్నా మీరు అక్కడి నుంచి చేసుకొస్తున్నారు కదా! ఎలా వస్తుంది? అంటే పెట్రోల్ రేట్లు గాని, ట్రావెలింగ్ చార్జెస్ గాని.
మరి అన్నీ పెరిగినాయి.
50 రూపాయలు నా బాక్స్ వచ్చేసి
హ్మ్. హ్మ్.
బాక్స్కి 50 రూపాయలు కిరాయి, మా ఇక్కడికి వచ్చి 400 రూపాయలు కూడా అమ్మట్లేదు.
రైతు బజారు పెట్టారు కానీ రైతు ఎవరు అమ్మట్లే ఇక్కడ, అంతా దళారులు.
హ్మ్. హ్మ్. <chuckles> అంతా దళారులు. మీరు అమ్ముకోవడానికి లేదసల.
లేదు అసలు ఎవరికి ఉంది పొలం ఇక్కడ?
హ్మ్.
రైతు బజార్లో పొలంలో రైతే లేదు
రీడర్స్ ఉన్నప్పుడు బాగుండేది, గ్రౌండ్ ఉంటే
హ్మ్.
చెప్పాలంటే.
బాగుంది. గ్రౌండ్ అయిపోయి రైతుని అయిపోయింది.
అంటే గతంలో గ్రౌండ్ ఉన్నప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు?
బాగుంది గ్రౌండ్, గ్రౌండ్ బాగుంది.
హ్మ్.
అన్న గవర్నమెంట్ రేట్ ప్రకారం అయితే ఇది తెచ్చి మాకు 600 పడాలి బాక్స్ వచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కొనడానికి 400 కొనడానికి కూడా దిక్కులేదు మార్కెట్ నుంచి.
హ్మ్.
కూలి వచ్చి 400 500 కూలి.
హ్మ్.
ఇక్కడ 50 రూపాయలు పోద్ది కిరాయి, కూలీలకి 50 రూపాయలు పోద్ది రైతు వచ్చి కిరాయి.
హ్మ్. హ్మ్.
పోద్ది 300 రూపాయలు కూడా మిగలవు, 200 వస్తాయి. ఆ 200 రైతుకి పెట్టుబడి ఏంటి, వ్యవసాయం ఏంటి, మందు కట్టలు ఏంటి, మందు
హ్మ్. హ్మ్. మరి రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు కదన్న ఈ రోజున. రైతు ప్రభుత్వం అని అంటున్నారు కదా!
రైతే రాజు అన్నారులే.
ఏ ప్రభుత్వమైనా అదే చెప్పుద్ది.
రైతు రాజు
ఆ!
చెప్పాలి కదా, ఏదో ఒకటి చెప్పకుండా ఎట్టా?
రైతు సన్నాసి అయిపోయింది.
ఈ
రైతు
మరి ఎలా ఉందండి మీ కరెంట్ బిల్లులు ఎలా వస్తున్నాయి?
వ్యాపారస్తులు దెబ్బకే రైతు సన్నాసి అయిపోయింది.
ఏంటి పరిస్థితి అసల మీరు?
బిల్లు అంటే ఇక లోకల్గా అదంతా లెక్కేసుకుంటే ఇంకేమి లేదు మిగిలేది, అన్నీ ఎక్కువగానే ఉండే ప్రతి ఒక్క వస్తువు మనం కొనాలన్నా చేయాలన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చేసేది ప్రభుత్వం మారితే కూడా రకం కాదు, కానీ కాకపోతే ప్రభుత్వం కూడా చూసి కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని మార్పులు తీసుకొస్తే కొద్దిగా జనానికి బాగుంటుంది.
అంటే మీరు అంత దూరం నుంచి చేసుకొస్తున్నారు కదా!
వాస్తవం
ఎలా ఉన్నాయి మీ ప్రాంతంలో రోడ్లు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి?
రోడ్లు బాగోలేదు వాస్తవం చెప్పాలంటే,
హ్మ్.
పల్లెటూరు రోడ్లు
హ్మ్.
రోడ్లు మాత్రం బాగోలేదు.
హ్మ్. మరేంటన్నా 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
ఇప్పుడు మనం చెప్పినంత మాత్రం 2 నెలల రోడ్డు వేసేయరుగా,
ఎవరికి వెళ్తే వాళ్ళు వేస్తారు రోడ్డు కొందరు.
ఆ!
వేయరు కదా అంతే.
అదే. అంటే ఎవరన్నా వస్తే ఏస్తారు అని మీకు నమ్మకం ఉంటది కదా! ఎలా ఉండబోతుందంటారు? ఏం చెప్తారు?
ఎవరన్నా అంటే ఇప్పుడు ఎవరికైనా ఉంటుంది కాబట్టి కొత్త ప్రభుత్వం చేద్దేమో అని ఉంటుంది కదా ఎవరికైనా, అలానే.
హ్మ్. హ్మ్. ఆ!
ఎట్లా ఉంటుంది మీకు వ్యవసాయం?
ఆ! ఆ!
ఏం లేదు సార్.
అంటే ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదంటారు.
ప్రభుత్వం ఏం పట్టించుకుందండి? ఉన్న దాన్ని తీసుకెళ్తున్నారు, ఎత్తుకో ఇస్తున్నారు, వడ్డీలు తీసుకొచ్చి కట్టాల్సి వస్తుంది.
ఆ! హ్మ్.
వడ్డీలు అవుతున్నాయి,
హ్మ్. అంటే టైంకి రావట్లే డబ్బులసలు.
ఏం డబ్బులు రావట్లా.
ఆ!
ఏముంది?
సబ్సిడీలు ఏమన్నా ఇస్తున్నారా? ఎరువులు లాంటివి ఏమన్నా?
సబ్సిడీలు ఏముంది? అంతా మామూలు సబ్సిడీ ఏం లేదు.
హ్మ్. అట్లేం లేదు. హ్మ్.
ఏం లేదు.
హ్మ్. ఏ ఊరు బాబాయ్ మీది?
మరి ఆగిపోయింది.
ఆగింపల్లి. మీరు అంత దూరం నుంచి వస్తున్నారు. మీ ఊరు రోడ్లు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి?
రోడ్లు మామూలుగా సిటీ ఇళ్లలో రోడ్లు అయితే
హ్మ్.
వాడి నీళ్ళు మొత్తం రోడ్ల మీద
రోడ్ల మీద. హ్మ్. అట్లేం పట్టించుకోవట్లేదు.
గోతులు, చేపలు పోయే గోతులు ఏం లేదు.
ఆ! హ్మ్. మరి అంత దూరం నుంచి వస్తున్నారు కదా! పెట్రోల్ రేట్లు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు గాని ఏంటి పరిస్థితి?
విద్యార్థులు అంటే మామూలుగా నార్మల్గానంటే పెంచుతున్నారు.
హ్మ్.
పెట్రోల్ రేట్లు అయితే ఫుల్,
హ్మ్. అదే.
పెట్రోల్ రేట్లు బాగా పెంచారు.
హ్మ్. అంటే మీకు సరిపోతున్నాయా మీకొచ్చేదానికి ఏంటి పరిస్థితి?
ఏం సరిపోతున్నాయి ఇప్పుడు?
హ్మ్.
ఇక్కడికి వెళ్ళి ఏమైనా కొనాలన్నా ఇప్పుడు రేట్లు పెంచేశారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఆయిల్ ప్యాకెట్ 100 రూపాయలకి వచ్చింది, ఇవాళ 130, 140 రూపాయలు.
హ్మ్. అదే. మరి ఈయన డబ్బులిస్తున్నా అని చెప్తున్నారు కదా! ఈ ప్రభుత్వం.
డబ్బులు ఇస్తే ఏం అవుద్దండి? ఇప్పుడు సంవత్సరానికి 10,000 ఇస్తే ఏం చేస్తారు?
హ్మ్.
ఏమన్నా కంపెనీ తీసుకొచ్చి జనాలు పనులు దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
ఇది జనాలకు నువ్వు ఎన్నాళ్ళు ఇస్తావు డబ్బులు?
హ్మ్. అదే.
జనాలకు ఇప్పుడు నెలకు వచ్చి 30,000 20,000 సంపాదించుకుంటే అవి ఉపయోగపడతాయి.
హ్మ్.
సంవత్సరానికి 10,000 20,000 ఇస్తే ఏం
అదే.
ఇది అవ్వదు కదా.
హ్మ్. మరి గెలిపించుకున్నారు కదా బాబాయ్.
ఇస్తున్నారంటే ఒక ఛాన్స్ అని అడిగారు,
హ్మ్. అదే.
చేశారు, జనం నమ్మారు.
హ్మ్. హ్మ్. అదే. బాబాయ్ ఏంటి మరి ప్రతి గ్రామంలో కూడా మందు లేకుండా చేస్తున్నారని చెప్పారు కదా! ఎలా ఉంది పరిస్థితి?
ఏది ఎక్కడ చేశారు? ఎక్కడ చేశారు? ముందు ఏర్లై పారుతున్నాయి, పురుగులు
హ్మ్. హ్మ్.
తాగి వాళ్ళే చచ్చిపోతున్నారు.
అదే.
ఏముంది?
హ్మ్. అదే. అంటే ఈరోజు ఇంటింటికి పంపిస్తున్నారు రేషన్ బియ్యం అని చెప్తున్నారు కదా!
ఏంటి రేషన్ బియ్యం పంపితే మామూలుగా ఖర్చు ఎంత అవుతుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెలలో ఒకసారి మానవుడు వెళ్ళి ఒక కార్డు తెచ్చుకుంటాడు.
హ్మ్.
నెలలో ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఇంటికాడ తీసుకునే వాళ్ళు ఉండరు.
కాదండి. హ్మ్. హ్మ్. అదే.
వాళ్ళు వచ్చినప్పుడు ఇక ఆ రోజు ఇక వాళ్ళు లేనప్పుడు ఇక అవి రావుగా వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడ ఒక తాట తెచ్చిస్తున్నారంటే వాళ్ళు తీసుకున్నప్పుడు డబ్బులు ఉన్నప్పుడే తెచ్చుకుంటారు ఇంటికప్పుడు.
అదే.
నువ్వు తీసుకొచ్చిన రోజున ఇక్కడ ఇంటికాడ ఏదో పనికి వెళ్తూ ఉంటారు జనం, ఇంటికాడ ఉండరు.
హ్మ్. హ్మ్.
ఇస్తావు మళ్ళీ ఆ బియ్యం ఇస్తాక రావుగా నువ్వు వెనక్కి.
అదే. మరి పండగ కానుకలేమన్నా వస్తున్నాయా?
అస్సలు అటువంటి ఏం మాట్లాడే పని లేదు.
ఏంటి? హ్మ్.
ఏం
హ్మ్. అదే.
ఏం మాకు
అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేది?
ఇప్పుడు ఏ పండగ ఆ పండగ ఎవరు రావాల్సి వాళ్ళకి ఇస్తా ఉండేవాళ్ళు. ముస్లిం పండుగ వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఇస్తా ఉండేవాళ్ళు. మా సంక్రాంతి వచ్చినప్పుడు అందరికీ ఇస్తూ ఉండేవాళ్ళు. బాగుంది. ఏముంది ఇప్పుడు రేట్లు కూడా ఈ మోడీ గారి కానీ ఇవన్నీ రావట్లేదు కదా.
అదే.
ఇదివరకు అన్నీ వచ్చి పప్పు వచ్చేది, పంచదార వచ్చేది, అన్నీ వచ్చేది. ఇవాళ రావట్లే. ఎప్పుడో ఒకసారి ఇస్తున్నారంటే
అదే.
ఎప్పుడన్నా ఒకసారి ఇస్తున్నారు. 4 నెలలకు 3 నెలలకు ఒకసారి. ఏం లేదు.
అదే. బాబాయ్ ఏంటి మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా!
ఉమ్.
TDP, జనసేన కలిసి వస్తున్నాయి.
ఆ.
వైసీపీ ఒక పక్కన వస్తుంది. మళ్ళీ షర్మిల గారు కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేస్తా వస్తున్నారు.
ఆ.
ఎలా ఉంటదంటారు?
అంటే TDP కి అవకాశం ఉంది.
అంటే ఎందుకని బాబాయ్ తెలుగుదేశం అని ఎందుకు అనుకుంటున్నారు?
ఏమండి, ఆయన అభివృద్ధి చేస్తాడు, కంపెనీలు వస్తాయి. ఈయన వచ్చినాక వచ్చిన కంపెనీలు పోయి ఏంటి, ఆయన వస్తే కొద్ది కంపెనీలు వస్తాయి, జనాలకి పిల్లలు చదువుకున్న వాళ్ళకి జాబులు వస్తాయి. ఏముంది ఇప్పుడు ఉందా?
అంటే మీ పిల్లలకి, మీ మనవాళ్ళకి వాలంటీర్ జాబులు ఇస్తానని చెప్తున్నారు కదా!
ఏంది వాలంటీర్ జాబులు ఎంతలా జాబులు అండి అవి? ఇది చెడి మోహం.
అదే.
ఎలా ఆడమనిషి పొలం వెళ్తే 300 తెచ్చుకుంటాం, నెలకు 9,000 తెచ్చుకుంటున్నారు ఆడమనిషి. మరి చదువుకునే పిల్లలు నెలకు 5,000 రూపాయలు జాబులు అంటే వాళ్ళు ఇంట్లో కుటుంబం నడవాలి కదా.
అదే. మరి మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నారు కదా!
ఒప్పుకుంటే జనాలు వేయాలిగా, ఒప్పుకుంటారు జనాలు వేయాలిగా.
హ్మ్. అదే.
చాలా వ్యతిరేకంగా మాకు.
హ్మ్. అదే. హ్మ్.